హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ప్రభుత్వ ఉద్యోగులకు రెండు శుభవార్తలు అంటూ ఇప్పుడిప్పుడే అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశీయంగా చాలా కాలం నుంచి ప్రభుత్వ ఉద్యోగులు వేతన పెంపు కోసం ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో ఏడవ వేతన సంఘం నుంచి ఒక శుభవార్త వచ్చేసింది. డిఏ పెంపుకు గ్రీన్ సిగ్నల్ రావడంతో చాలామంది ప్రస్తుతం తమకు పెరగనున్న వేతనం, పెన్షన్ బెనిఫిట్స్ గురించి లెక్కలు వేసుకుంటున్నారు. అందుబాటులో ఉన్న వివరాల ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులను సంతోషపెట్టడానికి డిఏను దాదాపు మూడు నుంచి నాలుగు శాతం మధ్యలో పెంచే అవకాశం ఉందని తెలుస్తుంది. ఈ ప్రకటన కోసమే చాలా కాలంగా పెన్షనర్లు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే ప్రస్తుతం హోలీ పండుగకు ముందే వేతన సంఘం నుంచి దీనికి సంబంధించిన వార్త రావడంతో ఖుషీగా ఉన్నారు. ఇక పెంచబడిన వేతనాలు మార్చి జీతంతో కలిపి ఉద్యోగులు అందుకోవచ్చని తెలుస్తుంది. ఇక కేంద్ర ప్రభుత్వ చర్య కారణంగా నలభై ఎనిమిది లక్షల మంది సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులతో పాటు దాదాపు అరవై తొమ్మిది లక్షల మంది పెన్షనర్లకు ప్రయోజనం కలగనుంది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఏడవ వేతన సంఘం ఉద్యోగులకు మంచి ఉపశమనాన్ని అందించింది. రెండు దఫాలుగా ఉద్యోగులకు డిఏను ఏడు శాతం మేర పెంచిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పొందుతున్న వేతనంలో దాదాపు యాభై మూడు శాతం డిఆర్ అందుకుంటున్నారు. జూలై నుంచి డిసెంబర్ వరకు ఉన్న ఏఐసిసిఐ ఇండెక్స్ ఆధారంగా జనవరి రెండు వేల ఇరవై ఐదు డిఏ ఎంతనేది ఉంటుంది. జూలై నవంబరు రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో ఏఐసిసిఐ స్కోరు నూట నలభై నాలుగు పాయింట్ ఐదు పాయింట్లకు, డిఏ స్కోరు యాభై ఐదు పాయింట్ ఐదు శాతానికి పెంచబడనుంది. ఇక రెండవ శుభవార్త చూసినట్లయితే, ఒక పక్క ఏడవ వేతన సంఘం డిఏ పెంపుతో ముందుకు వెళ్తుండగా కేంద్ర ఉద్యోగులకు మరో శుభవార్త కూడా వేచి ఉంది. అదేంటంటే మోదీ సర్కారు ఇప్పటికే ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు దిశగా అడుగులు వేయటం. కొన్ని రోజుల కిందట దీనికి సంబంధించిన ప్రకటన వెలువడిన సంగతి తెలిసిందే. ఇది అమల్లోకి వస్తే పెన్షనర్లతో పాటు ఉద్యోగులకు ఎక్కువ బెనిఫిట్స్ అందనున్నట్లు నిపుణులు అంచనా వేస్తున్నారు. అందుకే చాలామంది డిఏ పెంపు కంటే కూడా ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ ఏడాది చివరి నాటికి ఏడవ వేతన సంఘం గడువు ముగుస్తుంది. అంటే దీని ప్రకారం వచ్చే సంవత్సరం నుంచి కొత్త వేతన సంఘం అమల్లోకి రానున్నట్లు తెలుస్తుంది. ఇక ప్యూన్లు, అటెండర్లకు గతంలో పద్దెనిమిది వేలుగా ఉన్న మూల వేతనం యాభై ఒక్క వేల నాలుగు వందల ఎనభైకు పెరగవచ్చు. అలాగే సీనియర్ క్లర్క్స్, ఉన్నత స్థాయి సాంకేతిక సిబ్బందికి ఇరవై తొమ్మిది వేల రెండు వందలుగా ఉన్న బేసిక్ వేతనం ఎనభై మూడు వేల ఐదు వందల పన్నెండుకు పెరిగే అవకాశం ఉంది. ఇక గ్రూప్ ఏ స్థాయి అధికారుల వేతనం యాభై ఆరు వేల వంద నుంచి ఒక లక్ష అరవై వేల నాలుగు వందల నలభై ఆరు బేసిక్ పెరుగుతుందని తెలుస్తుంది. ఇలాగే ఇతర కేటగిరీలకు చెందిన ప్రభుత్వ ఉద్యోగుల వేతనాలు సైతం పెరగవచ్చు.